Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక జీవన వేసిన ప్లాన్లో చిక్కుకొని చైతన్య ఇక తన తల్లిదండ్రుల ముందు ఇక జీవన తనని అవమానించిందని, తను చేయని తప్పుకి నింద వేసిందని, ఇక తన తల్లి ఈ మధ్య తనని ప్రేమగా చూసుకునే సమయంలోనే జీవన ఇలా చేసిందని ఇక చైతన్య అయితే జీవనపై చాలా కోపంతో ఉంటాడు. జీవన, నీ అంతు చూస్తాను, త్వరలోనే నీ గుట్టు బయట పెడతాను. నువ్వు నాకు దొరకవనుకుంటున్నావా? ఏ రోజైనా నువ్వు నా చేతిలోకి రావాల్సిందే. నిన్ను ఊరికే వదిలిపెట్టను, నిన్ను వదిలిపెట్టను జీవన. ఈరోజు నన్ను ఎంత బాధ పెట్టావో, ఇక నా కుటుంబం ముందు నన్ను ఇక నిజంగానే నేను ఒక తాగుబోతులా చేశావు. అలాంటిది నిన్ను వదిలిపెడతానని ఎలా అనుకుంటున్నావు? ఇంతకు ఇంత ఇక నువ్వు బాధపడేలా చేస్తాను అని ఇక చైతన్య అయితే అనుకుంటూ ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక చాలా బాధపడుతూ రూమ్లో కూర్చుంటాడు. అప్పుడు జీవన చైతన్య దగ్గరికి వచ్చి, ఏంటి నేనిచ్చిన జలకు చాలా బాగుంది కదా, ఈరోజు నీ కుటుంబంతో నిన్ను చీ అనిపించాను, ఇక నీకు చెప్పాను కదా నిన్ను నీ కుటుంబం వాళ్ళే చీకొట్టేలా చేస్తానని, ఇక అలాగే చేశాను. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, తినకపోయినా కడుపు నిండినట్లుంది అని జీవన అంటూ సంతోషపడుతూ ఉంటుంది. జీవన, ఎన్ని రోజులు నీ ఆటలు సాగవు, నేను నోరు విప్పానంటే నువ్వు గుమ్మం బయట ఉంటావు, ఈ ఇంట్లో నీకు స్థానమే ఉండదు అని ఇక చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడు ఇక జీవన అయితే, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, ఇక నువ్వు నన్ను ఏమీ చేయలేవు, నాకు తెలుసు, ఇక నువ్వు ఏం చేసినా దానికి రివర్స్ నేను కూడా చేశాను, నా గురించి నీకు అర్థమయ్యే ఉంటుంది ఈరోజు అని ఇక చైతన్యతో జీవన అంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య, లేదు జీవన, ఏదో ఒకరోజు నీ జుట్టు నాకు దొరికిపోదు, ఇక అందరి ముందు నీ గురించి బయట పెడతాను అని ఇక చైతన్య అయితే వార్నింగ్ ఇచ్చి ఇక అక్కడి నుంచి ఇక జీవనని నీ ముఖం కనిపించకుండా నా నుంచి దూరంగా వెళ్ళిపో అని ఇక చైతన్య అరుస్తూ ఉంటాడు. అప్పుడు జీవన అయితే ఇక నీ ముఖం చూడడానికి నాకు కూడా చిరాగ్గా ఉంది అని జీవన అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక చైతన్య అయితే చాలా బాధపడుకుంటూ ఉంటాడు. అదే సమయంలో ఆదిత్య ఇక ఆనంది కూడా ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు బయట నిల్చొని. అది వింటూ ఉంటాడు చైతన్య అయితే, ఏంటి ఆ రోజు ఆనంది ఈరోజు చైతన్య తాగుతుండని అందరి ముందు అమ్మ నాయన అందరి ముందు చెప్పింది, ఇక నిజంగానే చైతన్య తాగుతున్నాడా? చైతన్య నాకు తెలిసి వాని మీద నాకు నమ్మకం ఉంది ఆనంది, అసలు వాడు తాగడు, కానీ జీవన మాత్రం వాడు తాగాడని వాడి ప్యాకెట్లో వైన్ బాటిల్ కూడా కనిపించేలా చేసింది. అసలు ఇది ఎలా జరిగింది? అసలు చైతన్య నిజంగానే ఇక ఫ్రెండ్స్తో కలిసి ఇలా తాగడం నేర్చుకున్నాడా అని ఇక ఆదిత్య ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడు ఆనంది, లేదు ఆదిత్య గారు, చైతన్య ఏ రోజు తప్పుడు పని చేయడు. చైతన్య గురించి నాకు బాగా తెలుసు. ఇక తను తాగడు. తన గురించి ఇక తనని చూస్తేనే తెలుస్తుంది తను ఎంత మంచివాడనేది. ఇక తనకి తాగుడు అలవాటు ఉంటే రోజు అలా వచ్చేవాడు కాదు కదా. ఈరోజు ఇక తను తాగాడని ఎలా అంటుంది జీవన? ఇక తనపై పడిందేమో. ఇక ఆ బాటిల్ మరి ఎవరైనా తన జోబులో పెట్టుకొని ఇక దాచిపెట్టమన్నారేమో అని ఆనంది అంటూ ఉంటుంది. అవును ఆనంది, నిజంగానే నాకు కూడా నా తమ్ముని మీద అనుమానం అస్సలు రాదు. ఇక వాడు తాగుతాడనేది నాకు అస్సలు తెలీదు. కానీ ఇక జీవన అలా చేయడం అయితే నాకేమీ అర్థం కావడం లేదు. అసలు నిజమేంటో తెలుసుకోవాలి. అసలు వాడు అది ఆ పని ఏ రోజు చేయడు. వాని మీద నమ్మకం అమ్మా నాన్నల కంటే నాకు ఎక్కువగా ఉంది. కానీ ఈరోజు అమ్మ వాడు కలిసిపోయే సమయానికి జీవన ఇక వాడి గురించి లేని నింద వేయడంతో అమ్మ మళ్ళీ వాడిని కోప్పడింది. మళ్ళీ వాళ్ళిద్దరూ ఏ రోజు కలుస్తారో ఏమో అని ఇక ఆదిత్య ఆనందితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది, ఇక జీవన గురించి మీకు తెలుసు కదా ఆదిత్య గారు, ఆ రోజు నన్ను కూడా ఇక మామయ్య గారు ఇచ్చిన బ్రీఫ్ కేసులో డబ్బు లేకుండా ఇక ఖాళీ బ్రీఫ్ కేసు ఆడబెట్టి ఇక మామయ్య గారు ఆ బ్రీఫ్ కేసులో ఉన్న డబ్బులు తీసుకురమ్మని చెప్తే ఆ రోజు ఖాళీ బ్రీఫ్ కేసే కనిపించింది. అందులో డబ్బు ఎక్కడ పోయిందని నేను ఇక అందరూ నన్ను ఇక నిందిస్తూ ఉండగా అదే సమయానికి మీరు వచ్చి ఆ డబ్బు తీశానని చెప్పారు. కానీ ఆ డబ్బు మాత్రం నువ్వు తీయలేవు కదా ఆదిత్య గారు. ఇక కొన్ని రోజులకైనా ఆ నిజం బయటపడింది. ఇక సీసీ ఫుటేజ్ ద్వారా ఇక జీవనే ఈ డబ్బు తీసిందని తెలుసుకున్నాము. కానీ జీవన ఇక ఈ డబ్బు తీయనట్లే ఎలా నటించిందో చూసావు కదా. ఇక ఈరోజు కూడా ఆ చైతన్య విషయంలో అలానే చేసిందేమో. ఆ రోజు జీవన ఆ పని చేసి బయటపడకుండా ఉంది. ఇక మనకి తెలిసి కూడా జీవన గురించి బయట పెట్టలేము. ఇక జీవన పరువు పోకూడదని ఆలోచించాము. ఈరోజు చైతన్య విషయంలో కూడా జీవన అదే పని చేసిందేమో అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే ఆదిత్యతో. అప్పుడు ఆదిత్య, అవునానంది, నిజంగానే జీవన అదే చేస్తుంది. జీవన మనస్తత్వం నాకేమీ అర్థం కావడం లేదు అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే చైతన్య అక్కడ కూర్చొని ఉంటాడు కదా, అదంతా వింటాడు. ఏంటి ఆ రోజు నాన్న ఇచ్చిన డబ్బులు లేకుండా కనిపించకుండా పోవడానికి కారణం అన్నయ్య కాదా? అన్నయ్య తన అవసరాలకి తీసుకున్నానని చెప్పాడు. కానీ ఆ డబ్బు జీవన తీసిందా అంటే జీవన తీసిందని అన్నయ్యకి వదినకి తెలుసు. కానీ జీవన గురించి బయట పెడితే అమ్మ ఇక జీవనని తిడుతుంది, ఇంట్లో నుంచి పంపించేస్తుంది అన్నకు ఇక అనే ఇక ఈ నిజాన్ని వదిన అన్నయ్య బయట పెట్టలేరా? అయితే వెంటనే ఈ విషయం ద్వారా ఇక ఈ జీవనకి బుద్ధి చెప్పాలి. ఇక నన్ను ఏడిపిస్తుందా, నన్ను బాధ పెడుతుందా, అమ్మ విషయంలో నన్ను బాధపడేలా చేసిందా, ఈ జీవనని ఊరికే వదిలిపెట్టకూడదు.
ఆ రోజు అన్నయ్య ఆ పరిస్థితిలో ఉండడానికి కారణమైన ఈ జీవన గురించి, ఇక అన్నయ్య కాలు పోవడానికి కారణం ఈ జీవన అని చెప్పలేని పరిస్థితి. కానీ ఈ విషయంలో మాత్రం నిన్ను వదిలిపెట్టను జీవన. నీ జుట్టు ఎప్పుడు దొరుకుతుందా అని అనుకున్నాను, కానీ ఇంత తొందరగా దొరుకుతుందని అనుకోలేదు జీవన. నీ పని పడతాను. ఇప్పుడు అందరి ముందు నీ నిజ స్వరూపాన్ని బయటపెట్టి అమ్మ చేత నీ చెంప పలగొట్టేలా చేస్తాను. ఏదో ఒకరోజు ఇక నేను మందు తాగలేదని, ఇది నా ఫ్రెండ్ నా ప్యాకెట్లో పెట్టాడని, ఇదంతా కావాలనే చేసిందని కూడా బయట పెట్టే సమయం వస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం ఆ డబ్బు తీసింది నువ్వే అని నిజంగానే బయట పెడతాను. ఇక నువ్వు చూస్తూ ఉండు అని ఇక చైతన్య ఇక జీవన గురించి ఇక తన మనసులో ఇక వెంటనే ఈ నిజాన్ని బయట పెట్టాలన్న ఆలోచనలో ఉంటాడు. వెంటనే ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకొని అక్కడి నుంచి వెళ్ళిపోగానే చైతన్య సీసీ ఫుటేజ్ దగ్గరికి వస్తాడు. అప్పుడే ఇక ఆ రోజు సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తూ ఉండగా జీవన దొంగచాటుగా ఇక రూమ్లోకి వెళ్ళడం ముసుగు వేసుకొని ఇక ఆ రూమ్లో ఉన్న బ్రీఫ్ కేసులో డబ్బులన్నీ తీసుకొని తన చేతిలో పట్టుకొని వెళ్తూ ఉండగా అది కింద పడడం, జీవన ఇక ముఖం రిలీజ్ కావడం అదంతా ఇక చైతన్య చూసి, అమ్మ జీవన ఇదంతా నువ్వు చేశావు కదా, ఆ రోజు ఆనంది వదినని ఇరికించాలని చూసావు, కానీ అన్నయ్య తను ఇక తీశానని చెప్పేసరికి అన్నయ్య తీశాడని ఇక వదినని నిందించలేదు, కానీ అసలు నిందితురాలు నువ్వా, ఇక వదిన అన్నయ్యకు కూడా తెలిసి కూడా నీ గురించి చెప్పలేరు, అంటే నా గురించి ఆలోచించే నీ గురించి బయట పెట్టలేరు, నేను బాధపడతానని, కానీ ఇప్పుడు మాత్రం వదిలిపెట్టను జీవన, నిన్ను అస్సలే వదిలిపెట్టను అని అనుకుంటూ వెంటనే ఆ సీసీ ఫుటేజ్ని అంత తన ఫోన్లో వీడియో తీసుకొని ఇక ఆ ఫోన్లో వీడియోని ఇక తీసుకొని అయితే చైతన్య ఇక హాల్లోకి అయితే వస్తాడు. అప్పుడే ఇక మమ్మీ, డాడీ, అన్నయ్య, వదిన అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అందరూ హాల్లోకి వస్తారు. అప్పుడే ఇక జీవన్ అయితే ఏంటి వీడు ఇలా అరుస్తున్నాడేంటి, ఏ ఘనకార్యం చేశాడు, నా మీద సవాల్ చేశాడు కదా, నా గురించి బయట పెడతానని నిజంగానే బయట పెడుతున్నాడా ఏంటి అని ఇక జీవన కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే చైతన్య జీవన ముఖం చూస్తూ ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఏదో ఒకటి ఈడు చేసినట్లే ఉన్నాడు, అందుకే అంత సంతోషంగా ఉన్నాడు అని ఇక జీవన అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక చైతన్య అయితే ఇక అలానే ఉండిపోవడంతో వెంటనే సునంద ఏంటి ఏం ఘనకార్యం చేసావు, మళ్ళీ ఎందుకు ఇంతగానం అరుస్తూ పిలుస్తున్నావు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక శశికాంత్ కూడా ఏంట్రా ఎందుకు అలా అరుస్తున్నావు, ఏమైంది అని శశికాంత్ అంటూ ఉంటాడు. డాడీ, మమ్మీ ఒక నిజాన్ని బయట పెట్టాలని అందరినీ పిలిచాను, అందరికీ ఒక నిజాన్ని చెప్పాలి, అసలు ఇక మన ఇంట్లోనే దొంగలున్నారన్న నిజం కూడా చెప్పాలి అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే సునంద, శశికాంత్, ఆనంది ఇక ఆదిత్య అందరూ ఒక్కసారే షాక్ అయి చూస్తూ ఉంటాడు. అప్పుడే జీవన అయితే ఏంటి దొంగ అంటున్నాడేంటి, వీడు నా గురించి ఏం బయట పెడతాడు, ఆ రోజు డబ్బు తీసింది నేనే అని తెలుసుకున్నాడే ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక చైతన్య ఇక ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మన ఇంట్లో దొంగలు ఉండడం ఏంటి అని సునంద అంటూ ఉంటుంది. అవునమ్మా, మనకు తెలియకుండానే మన ఇంట్లో డబ్బు తీసేది ఎవరు అని మనం అనుకుంటున్నాం కదా, అది ఎవరో నాకు తెలిసిందమ్మా. ఆ రోజు వదిన బ్రీఫ్ కేస్ డాడీ ఇవ్వగానే బీరువాలో పెట్టి అది తీసుకొచ్చే సమయానికి దాంట్లో మనీ లేవని చెప్పారు కదా అని అనగానే సునంద అవును అవి ఆదిత్య తన అవసరానికి తీసుకున్నానని చెప్పాడు కదా అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య లేదమ్మా, అది అన్నయ్య అవసరాలకి ఆ డబ్బు తీసుకోలేదు, అసలు అన్నయ్య ఆ డబ్బే తీసుకోలేదు, ఆ బ్రీఫ్ కేసులో ఉన్న డబ్బు జీవన తీసుకుంది అని చెప్పగానే సునంద ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంట్రా జీవనకేం అవసరం జీవన తీసుకోవడానికి అని అంటూ ఉంటుంది సునంద అయితే. అవునమ్మా, ఆ డబ్బు తీసింది జీవననే, ఇక వదినని ఇక ఒక దొంగని చేయాలి, వదినని అందరి ముందు మీరు అవమానించాలని, వదినని బాధ పెట్టాలని ఇదంతా జీవనే చేసింది అని చెప్పగానే ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఆనంది ఆదిత్య కూడా షాక్ అయి ఇదేంటి ఈ విషయం ఇక చైతన్యకి ఎలా తెలిసింది? ఆనంది ఇక ఆదిత్య అయితే ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే జీవన ఇదేంటి వీడు తెలిసినట్లే మాట్లాడుతున్నాడు అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి నేనెందుకు డబ్బు తీస్తాను, అవసరాలకి నేను ఇక అందరినీ అడుక్కునేవాడిని దాన్ని కదా అని జీవన అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సునంద ఏంట్రా జీవన డబ్బులు తీయడం ఏంటి, అసలు నిజమేంటో చెప్పురా, అసలు ఏమీ అర్థం కావడం లేదు అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఇక అవునమ్మా, ఆ రోజు బ్రీఫ్ కేస్లో ఉన్న డబ్బు తీసింది జీవన, ఇక ఇప్పుడే సీసీ ఫుటేజ్ ఓపెన్ చేసి చూశాను, అందులో ఇక వదిన రూమ్లోకి వెళ్ళి ఇక బ్రీఫ్ కేసులో డబ్బు తీసుకొని వెళ్తూ ఉండగా ఆ మనీ కింద పడిపోవడం, తను తీసుకోవడం, ఇక తన ముఖాన్ని నేను చూశాను సీసీ ఫుటేజ్లో, ఇదంతా జీవనే చేసింది. కానీ అన్నయ్య వదినకి తెలిసి కూడా జీవన ఇంత పని చేసిందని తెలిసి కూడా తన గురించి బయట పెట్టలేదు, తను బాధపడకూడదని. కానీ ఈరోజు నేను ఆ సీసీ ఫుటేజ్ ఓపెన్ చేసి చూశాను, అసలు దొంగ ఎవరు అనేది తెలుసుకున్నాను, ఇదంతా జీవనే చేసింది అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది సునంద అయితే. అప్పుడే ఇక ఏంట్రా సీసీ ఫుటేజ్ ఏంటి, నువ్వు ఏం మాట్లాడుతున్నావురా, జీవన్ ఎందుకు తీస్తుంది ఆ డబ్బు అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవునమ్మా నువ్వు నమ్మడం లేదు కదా నా నోరుతో చెప్తే, ముందు ఈ వీడియో చూడు, నా ఫోన్లో ఉన్న వీడియో, వెంటనే నీకు తెలుస్తుంది అని చైతన్య అనగానే ఇక వెంటనే సునంద చైతన్య చూపించే వీడియో చూస్తారు ఇంట్లో వాళ్ళంతా. ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి జీవన, ఎందుకు ఆ పని చేశావు? ఎందుకు ఆ బ్రీఫ్ కేసులో ఉన్న డబ్బు తీసి ఏమీ తెలియనట్లున్నావు? ఆ నింద ఇక ఆదిత్య వేసుకున్నాడు కాబట్టి ఆనందిని ఒక మాట అనలేదు. అదే ఇక ఆదిత్య నాకు కూడా తెలియదని అంటే ఆనందిని ఆ రోజు ఎన్ని మాటలు అనేవాళ్ళమో. ఇక ఆ రోజు ఆనందిని బాధపడేలా చేసేవాళ్ళం. ఎందుకు ఎవరికి తెలియకుండా దొంగతనంగా డబ్బు తీసే అవసరం నీకేముంది? ఇక ఆ నింద ఆనందిపై వేయాలని ఎందుకు చూసావు అని సునంద ఇక జీవన చెంప పలగొట్టి మరోసారి ఈ తప్పు చేసే ఈ ఇంట్లో నువ్వు నీకు స్థానం ఉండదు, ఇక నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోవలసిందే. మరోసారి ఆనందిని బాధ పెట్టాలని చూస్తే మాత్రం నేను ఊరికే వదిలిపెట్టనా జీవన అని ఇక వార్నింగ్ అయితే సునంద ఇస్తుంది. ఇక శశికాంత్ కూడా అవునమ్మా, ఇక సునంద చెప్పిన మాటే నేను చెప్తున్నాను, ఆనంది విషయంలో నువ్వు తప్పు చేసినట్లు తెలిస్తే మాత్రం మేమైతే ఊరుకోం అని ఇక అక్కడి నుంచి అయితే అందరూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక చైతన్య చూసావా, ఇక నీకు లిటిల్ ప్రిన్సెస్ ఎలా ఇచ్చానో దిమ్మ తిరిగే షాకు నాకు ఇస్తావా, ఇక నేను బాధపడేలా చేస్తావా, నాకు ఒక జలకిచ్చానని నువ్వు అనుకున్నావు, నీకు తిరిగి ఇక నీకు దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చాను చూసావు కదా, మరోసారి నిన్ను నమ్మి ఎవరు ఈ ఇంట్లో డబ్బును కానీ ఏది కానీ దాచిపెట్టరు, ఇక నువ్వు దొంగ అనే ముద్ర పడింది అని ఇక చాలా సంతోషపడుతూ ఇక నాతో పెట్టుకుంటే ఇలా ఉంటుంది లిటిల్ ప్రిన్సెస్ అని ఇక చైతన్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విధంగా ఇక జీవన ఇక చైతన్యని బాధ పెట్టాలని చూస్తుంది కదా, తిరిగి ఇక జీవన బాధపడేలా చేస్తాడు చైతన్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.